పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన ఈ కూటమి సాధించడం జరిగింది. ఇది చిన్న విజయం కాదు, అద్భుతమైనటువంటి విజయం. ఈ విజయాన్ని మనం ఆనందిస్తున్నటువంటి సందర్భంలోనే దీనిలో మనకి ఒక హెచ్చరిక, ఒక గమనిక కూడా ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ యొక్క విజయాన్ని కనుక మనం చూసినట్లయితే గడిచిన 5 సంవత్సరాల కాలం ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అందులోనూ రాష్ట్రంలో ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయకుండా అవినీతిలో మునిగి తేలుతూ కేవలం స్వలాభాపేక్షతో నాయకులు కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, వ్యవహరించినటువంటి తీరుకి ప్రజలు ఒక అద్భుతమైనటువంటి గుణపాఠాన్ని ఇచ్చారు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అంటే ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిని కావచ్చు, ప్రజా సంక్షేమాన్ని కావచ్చు పట్టించుకోకపోయినట్లయితే ప్రజలు మేము ఏ విధంగా గుణపాఠం చెప్పగలమో చెప్పకనే చెప్పారు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాల కాలం చూసినట్లయితే మన రాష్ట్రం ఇంచుమించుగా ఒక 25 సంవత్సరాలు అభివృద్ధిలో వెనకపడిపోయింది అనేటువంటి అంశం మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రాష్ట్రానికి పరిపాలన అందివ్వాల్సినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కక్షపూరితమైనటువంటి విధ్వంసకరమైనటువంటి పాలనని, అందులోనూ అవినీతిలో కూరుకుపోయినటువంటి పాలనని అందిస్తున్నటువంటి సందర్భంలో సీఎం రమేష్ గారు, అనకాపల్లి ఎంపీ గారు వేదిక మీదకి రావాలి. అందించినటువంటి సందర్భంలో ఒక నిశ్శబ్ద విప్లవంగా, అంటే ఎవరూ కూడా ఊహించలేదు ఇంత పెద్ద మెజారిటీ వస్తుందని. ఎవరిని అడిగినా కూడా 115 నుండి 120 సీట్లు కూటమి గెలుచుకుంటుందేమో అనేటువంటి భావాన్ని చాలామంది వ్యక్తపరచడం జరిగింది. ఎవరు కూడా 164 సీట్లు కూటమి గెలుచుకుంటుంది అనేటువంటి ఆలోచన ఎవరికి లేకపోయింది. ప్రజలు కూడా ఆ రకమైనటువంటి స్పందన ప్రజల్లో కనపడినటువంటి దాఖలాలు కూడా లేవు. కనుక ఇదొక నిశ్శబ్ద విప్లవంగా మనం ఏదైతే ఈ 165 స్థానాల్ని మరి ఈ కూటమి గెలుచుకుందో ప్రధానంగా తెలుగు రాష్ట్ర ప్రజలకి శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. వారు ఈ రకంగా ఆలోచించి మరి విచక్షణతోటి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వారందరూ ఈ విధంగా కూటమిని ఆశీర్వదించినటువంటి సందర్భంలో ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా కూటమిగా మనం ఏర్పడిన తర్వాత, కూటమిగా మనం కలుస్తున్నాం అనేటువంటి విషయం తెలిసిన తర్వాత మనలో కూడా చాలామంది కార్యకర్తలు ఆశావాహులుగా ఉన్నారు. మేము కూడా పోటీ చేయాలి, మేము గడిచిన 5